Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి నానకరామ్గూడ సర్కిల్కి నియర్ బైగా ఉన్న ఖాజాగూడ లొకేషన్లో మనకు ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో three BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మనకు total project area five point nine ఏకర్స్లో construction చేశారు. అందులో మనకు జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ తోటి సపరేట్ క్లబ్ హౌస్కి సంబంధించి మనకు అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు త్రీ టవర్స్ ఉంటాయి. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించి ఓసీ రిసీవ్ అయిందండి. ఇందులో మనకు ఒక ఇన్వెస్టర్కి సంబంధించిన three B H K flat brand new కండిషన్లో సేల్కి వచ్చింది. ఇందులో మనకు కిచెన్ కాడికి బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ఇది కార్నర్ ఫ్లాట్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకు అవుట్ సైడ్ చూడండి, మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు ఫ్లాట్ చుట్టూ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ కామన్ కారిడార్ స్పేస్ నుంచి ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. మీరు చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు eighteen thirty six square feet అండి. West facing corner flat, ground ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు యూడిఎస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, అరవై ఆరు గజాలు. అండ్ మనకి ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ కార్నర్ పూజా గది అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన interior wood work condition cover చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్, మనకు సౌత్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అండ్ ఈస్ట్ సైడ్ మనకి టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ మనకు three side maximum open space ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ రైట్ చాలా బాగుంటుంది. మీకు సిట్అవుట్ బాల్కనీ, డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. చూడండి, మనకు ల్యాండ్స్కేపింగ్, గార్డెన్స్ మెయింటెనెన్స్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈచ్ టవర్కి మధ్యలో సెట్ బ్యాక్ మీకు క్లియర్గా కవర్ అవుతుందండి. చాలా బాగా ప్రొవైడ్ చేశారు కమ్యూనిటీలో సెట్ బ్యాక్స్ వచ్చేసి. అండ్ ఈ ప్రాపర్టీ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. Two level cellar car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ తోటి ఈచ్ టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫ్లాట్ సేల్కి వచ్చింది మాత్రం గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ అనేది ఇచ్చారు. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ అండి.
ఇది సెకండ్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నానక్రామ్గూడ, గచ్చిబౌలి, రాయదుర్గం, ఖాజాగూడ ఈ లొకాలిటీలో మన గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారు స్పేషియస్గా బ్రాండ్ న్యూ కండిషన్లో, వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఫ్లాట్ సైజ్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి, eighteen thirty six square feet, పద్దెనిమిది వందల ముప్పై ఆరు square feet, west facing corner flat. మనకు ఖాజాగూడ లొకేషన్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది సేల్కి ఉంది. And total community five point nine ఎకర్స్లో develop చేశారు. G plus nine floors construction. Total కమ్యూనిటీలో మనకు త్రీ సిక్స్టీ సెవెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. Thank you so much for supporting us.